ఏమో వెంకటేశ్వరరావు, ఏంటి రేపు ప్రోగ్రామ్స్ ఏంటో చెప్పు.
సార్ సార్ రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్. ముందుగా శ్మశానం ఒకటి ఓపెన్ చేయాలి సార్.
పొద్దున్నే శ్మశానం ఏంటయా?
తప్పదు సార్, ప్రజల కోరిక
ఏదో బిల్డింగ్ లోపలికి ఇట్టాడి పెట్టా వెంకటేశ్వరరావు.
సార్. సార్ సార్ తప్పదు సార్.
ఎమ్మెల్యే గారు నమస్కారం. నమస్కారం,
సార్ సార్ నమస్కారం
నమస్కారం విష్ణు కుమార్ రాజు గారు, మా ఊరు రావడం మాకెంత ఆనందం అండి.
బాగున్నారా సార్? అయ్యో ఎంత ఆనందంగా ఉంది సార్ మిమ్మల్ని చూస్తే,
అసలు ఆ పర్సనాలిటీ రావడం మాకు సంతోషం అన్నగారు.
చాలా సంతోషం ఆంజనేయులు గారు.
ఎంత ఇంతకేంటి విశేషాలు?
అన్నగారు,
ఇదో వెంకటేష్,
సార్. సార్
ఇగో కాఫీ టీ ఎమ్మెల్యే గారు వచ్చారు.
ఏ కాఫీ కాఫీ బాబు, కాఫీ కాఫీ
కాఫీగా ఏందిరా
ఎమ్మెల్యే గారు బాబు నాకు ఏం మర్యాదలు వద్దు అన్నగారు, చిన్న
ఇస్తాను సార్, పంపించాను సార్.
కూల్ పోనీ కూల్ డ్రింక్
అర్జెంట్ చిన్న అర్జెంట్ పని. అయ్యో ఏమొద్దు అన్నగారు, నాకు చిన్న అర్జెంట్ పని ఉండి వచ్చాను.
చెప్పండి ఏంటి?
మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళయింది అన్నగారు, ఐదు రోజులు అయింది పెళ్ళయ్యి.
పెళ్ళైతే
అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి, అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం అబ్బా.
ఓకే. ఆహా, పెళ్లి కొడుకు మా ఊరు.
సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అన్నగారు.
ఏమైంది?
ఏమని చెప్తాం అన్నగారు, ఫస్ట్ నైటే పారిపోయాడు అన్నగారు.
ఏంటి ఫస్ట్ నైటే పారిపోయాడా? దానికి నేనేం చేయాలి?
ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు, మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయితోటి కాపురం చేయించాలన్నగారు మీరు.
దానికి నాకేంటి బాధ్యత ఎమ్మెల్యే గారు?
అన్నగారు ప్లీజ్ ప్లీజ్ మీరేమనుకోకండి అన్నగారు.
అర్థం
మన సీఎం గారేమో నలుగురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని కనాలి అంటున్నారు అన్నగారు. మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు.
అన్నమా అన్నమాట నిజమే సీఎం గారు,
అన్నగారు మీరు ఇంకేమనుకోవద్దు, దయచేసి ఎలాగైనా సరే మీరు మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత
నైతిక బాధ్యత. వెంకటేషు ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు?
సార్ సార్ సీఎం గారు ఆదేశాలు సార్,
అన్నగారు ప్లీజ్.
సరే
సీఎం గారు ఆదేశాలు.
నలుగురు పిల్లలకి అంటవా?
అవును అవును సార్, అవును సార్.
సరే సరే దో సరే సీఎం గారు చెప్పారు కాబట్టి ఎట్టో కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా.
అబ్బా ఎంత చాలా మంచి అన్నగారు.
సరేలే, నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి, సుబ్బారెడ్డిని, చౌదరి గారిని అందరిని పంపించి ఎట్టో కట్ట పెళ్లి కొడుకుని బెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా. ఆ నలుగురు పిల్లలు కనేట్టు మీరు చెప్పండి.
అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలి అన్నగారు, నైతిక బాధ్యత.
సరే
పెళ్లి కొడుకు మీ ఊరోడు.
అలాగే సరే ఎమ్మెల్యే గారు, మీరు అడిగారు, మీ మాట కాదంటాం మిత్రులమి.
చాలా thanks అన్నగారు, మంచి భరోసా ఇచ్చారు,
అలాగే తప్పనిసరిగా పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చ చెప్పి మీ మీ పెళ్లి కూతురికి అప్పచెప్పేస్తాం.
చాలా చాలా సంతోషం అన్నగారు.
ఓకే,
అవసరమైతే హోంశాఖ మంత్రి వర్యుల శాఖలో వారిని కూడా కొంచెం సహాయం తీసుకోండి అన్నగారు, తీసుకోండి అన్నగారు.
తప్పనిసరిగా వారి సహకారం కూడా తీసుకుంటాం. నలుగురు పిల్లలు మాత్రం మర్చిపోకండి, చెప్పండి.
నలుగురు తప్పనిసరిగా, ఎందుకు ఆ బాధ్యత కూడా మీదే.
అలాగే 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 ఓకే రాజుగారు, మళ్ళీ కలుద్దాం రాజుగారు.
రైట్, నమస్తే అన్నగారు, చాలా thanks అన్నగారు. అలాగే అన్నగారు.
ఓకే సార్, నమస్కారం సార్. సార్
ఇంతకీ ఏంటి సంగతిలో?
సార్
ఇంకా మన కార్యకర్తలు ఎవరో వచ్చారు చూడు, పిలు పిలు తొందరగా, కార్యకర్తల్ని వెయిట్ చేయించమాక.
చాలామంది వచ్చున్నారు సార్, పిలుస్తాను సార్. రండి సార్.
ఎమ్మెల్యే గారు నమస్కారం సార్.
ఏంటి సుబ్బారెడ్డి బాగున్నావా?
నా పేరు వెంకటరెడ్డి అన్న.
సరేలే వెంకటరెడ్డి, చూసి చాలా రోజులైంది.
అన్న అన్న ఇది పట్టుకోన్నా ముందు.
ఏంటి? అబ్బో thank you.
అంటే మా అమ్మ చెప్పింది పెద్దోళ్ళ కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని.
ఏం పర్లేదు తమ్ముడు, నువ్వు నాకు కావాల్సినోడివి. ఇంతకేంటి?
ఏం లేదన్నా, ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా.
సరే, ఏమన్నా పని ఉంటే చెప్పు తమ్ముడు.
ఏం లేదు, మా తమ్ముడు
తమ్ముడు
వాడు ఇంటర్మీడియట్ చదివిండన్నా,
ఓకే, ఇప్పుడు ఏం కావాలా?
ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా.
ఓ ఇంజనీరింగ్ సీట్ ఏముంది. అలాగే, ఇంతకు ర్యాంక్ ఎంత?
ర్యాంకు రాలేదన్నా.
ర్యాంక్ అంటే గీరుకుంటావరా?
రాలే, ర్యాంకు రాలేదన్నా.
ర్యాంకు ర్యాంక్ రాలేదా? పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి? ఎంత పర్సెంటేజ్? నైంటీ పర్సెంటా, నైంటీ ఫైవా?
కాదన్నా, అదేదో కోటా అన్నా, ఏదో కోటాలో సీట్ ఇస్తారంట కదన్నా,
ఏం కోట? డొనేషన్ కోటానా?
డొనేషన్ కట్టడానికి
ఎంత? అరే పర్సంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు? నైంటీ పర్సెంటా?
రెండు సబ్జెక్టులు పోయినాయి అంటన్నా.
ఏంది?
ఉరి
అరే తమ్ముడు, రెండు సబ్జెక్టులు పోయినాయి, ర్యాంక్ రాలా. ఇదిగో రూల్స్ ఒప్పుకోవు, సీట్ ఇప్పించడం కష్టం, కుదరదు, ఏమనుకోమాక.
అన్నా నువ్వు అనుకుంటే అయిద్దన్నా.
అనుకుంటే అయింది. ఏ ఎట్లా అయింది చెప్పు?
అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా?
నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే,
అవును మందే కదా సార్,
మరి భాష్యం కాలేజీ,
ఆ భాష్యం కాలేజీ మన రామకృష్ణదే,
మందే మందే,
మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్నా?
ఎన్ఆర్ఐ కూడా మన ఆలపాటిదేగా.
అదే మందే, అదే మందే.
అయితే అయితే ఏందిరా, విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారిదేగా.
మందే కదన్నా. విజ్ఞాన్ ఎవరిదన్నా? మరి అన్నీ మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్టన్నా?
Correct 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 sir, correct correct correct.
ఏంది ఆ ఒక్క సీటా? అరే చిన్న సిక్కు వచ్చిందిరా తమ్ముడు.
అన్నా
ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు, పూర్తి మెరిట్ అంటాడు, అర్థం చేసుకో. ఇప్పుడు టెస్ట్ ఎంటర్, ఇదిగో ఒక్క మాట ఒక్క మాట, ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను, ఈసారి మెరిట్లో పాస్ అవ్వమను.
అన్నా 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 అన్నా
ర్యాంక్ ఏం లేదురా, కోరుకోవటమేరా తమ్ముడు, ర్యాంకు కొట్టమను ఈసారి, ఈసారి బాగా చదవమని మీ వాడిని.
కాదన్నా, వాడు ఒకటే మౌనంగా సతాయిస్తుండన్నా. చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా, ఆ గ్రూప్ కావాలంటన్నా.
ఆ గ్రూప్ కావాలా? ఆహా, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా? చెప్పవేరా వెంకటేశా?
అవును సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సార్ చెప్తా ఉన్నాను సార్.
అరే అయ్యా ఏమనుకోబాకరా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదని ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను. రే లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, మెరిట్ చూడాలి అప్పుడే. అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి.
అన్నా లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడన్నా.
ఉండాడు సార్, ఉండాడు.
ఆహా, అంటే ఇంక పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందే అంటవా?
అన్న ర్యాంక్ వస్తే నీ కాడికి ఎందుకు వస్తానా?
ఇది
అన్నా నిజంగా అన్నా నీ నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అన్నా.
అరే తమ్ముడు, నువ్వేం అనుకోబాకరా తమ్ముడు, అనుమానం లేదు పోవడం లేదురా స్వామి, అది ఇప్పించడానికి కుదరదురా, రూల్స్ ఒప్పుకోవురా అయ్యా.
అన్నా అన్నా అంబేద్కర్ అంబే అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు.
కరెక్ట్ అబ్బా కరెక్టే తమ్ముడు, కాదన్నానా నేను?
కరెక్ట్.
అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను.
నేను అనుమానిట్లేదు తమ్ముడు.
అన్నా
ఊరి ఊరి
వేసుకో, బాంబు వేసుకో,
ఓయమ్మా
బా అరే బాంబుల సంస్కృతి వద్దని పెద్ద ఆయన చెబుతా ఉంటే మళ్ళీ బాంబులు అంటావారా?
పార్టీ కోసం నిలబడతా. కొయ్యన్నా
అబ్బా ఊరుకో.
ఊరి
గోయి, నా రక్తం పచ్చగా రాకపోతే నాకు seat ఇప్పియద్దన్నా.
sir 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 sir
అబ్బా తమ్ముడు, నీ సంగతి నాకు తెలీదా? నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు, కానీ సీటు ఇప్పిట కుదరదురా, నీ దండం పెడతా.
అంతా బాగానే చెబుతావు కన్నా, ఈడకి వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు. అది ఆ పతి ప్రాణంబు దక్క అంటాడు చూడు ఆయన యమధర్మరాజు సావిత్రిని. అట్టుందన్నా నీ వ్యవహారం.
తమ్ముడు సీట్ ఇప్పేయలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా, ఏమనుకో బాగా వెళ్ళి రాయా.
అదే రాత్రి నువ్వెందుకన్నా? సర్లేనా, వస్తాయిగా, ఎన్నాళ్ళో లేవు, ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్లో వస్తావుగా, మళ్ళీ మమ్మల్ని ఎత్తుక్కుంటా, అప్పుడు చూసుకుందాంలేనా లెక్కలన్నీ.
correct correct, ఖచ్చితంగా ఖచ్చితంగా
ఖచ్చితంగా ఏంట్రా?
సార్. ఎలక్షన్లు సార్, పంచాయతీ ఎలక్షన్లు సార్,
ఆహా
ఇగో పియ్య నువ్వన్నా చెప్పాయా,
నేను చెప్తున్నాను సార్.
నేనేం చేసినా, నేను ఎంత కట్టపడ్డా. ఈ ఈ చెప్పులు చూడు, ఈ చెప్పులు చూడు, బొక్కలు పడ్డాయి, అరిగిపోయినాయి.
మీరు ఊరి ఊరు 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 ఉన్నాను సార్. చెప్పి బొక్కలా? ఓహో, నాకు అనుకోలేదు సార్. ఎమ్మెల్యే గారి పైన పోతాం అనుకున్నాను.
అరే తమ్ముడు, నువ్వు పార్టీకి పని చేయలేదన్ననా, నన్ను నాకు ఓట్లు వేయలేదు అన్ననా, నా కోసం పని చేయలేదన్ననా, సీట్ ఇప్పలేను తమ్ముడు అన్నా.
ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే
ఓట్లు వేసావు, తిరిగావు, కష్టపడ్డావు.
మరి ఏం చేస్తావు చెప్పు?
నేను ఇంకో విధంగా చేస్తాను, ఆ అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా.
నీ ఎమ్మెల్యే టికెట్ ఏమన్నా నాకు ఇస్తావా? ఫీజు ఎవరు కడతారు, నువ్వు కడతావా?
నేను ఇత్తపో, నీ దండం పెడతా.
సార్ సార్ మా
సర్లేనా, చూద్దాంలే, టైం మాకు కూడా టైం వస్తుంది. ఎప్పుడు మీ దినాలేనాడో మా దినాలు కూడా వస్తాయి. కానివ్వండి.
సార్
అరే రే తమ్ముడు అలగబాకరా. అరే తమ్ముడు,
అబ్బా సార్, బా సార్, మీరంత గొప్పవాళ్ళు సార్. ఏడు కొండల గారు నమస్కారం సార్. ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు సార్.
అరే వెంకటేశు, నువ్వు పియ్యగా పొగుడుతున్నావా తిడుతున్నావా?
వా అబ్బే అబ్బే మేము తిట్టలేదు సార్, పొగుడుతున్నాను సార్. మీ తెలివితేటలు చూసి, మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్.
ఆహా అబ్బో యాక్షనా?
ప్రజ అవును సార్, ప్రజలకి బ్రహ్మాండంగా చెప్ సమాధానం చెప్తున్నారు సార్. సార్ పెద్ద ఆయన వస్తున్నారు సార్. పెద్ద ఆయన రండి, ఇందాక ఉన్నారు మీరు రండి రండి.
రమ్మన్.
రాముడు బీముడు మా ఎమ్మెల్యే దేవుడు. అన్నా ఎలా ఉన్నా అన్నా?
ఆ బా ఏ నాగయ్య బాగున్నావా?
అన్నా గుర్తు అన్నా గుర్తుపట్టావు అసలు?
ఆయన నాగయ్య నిన్ను గుర్తుపట్టలేకపోవటం ఏంటి తమ్ముడు?
తొమ్మిది నెలలైందన్నా, తొమ్మిది నెలలైంది అన్నా. నేను నాగన్నని, నాగన్నని.
అది అదే నాగయ్య, ఏంటి సంగతులు?
మా పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారన్నా.
కాదన్నా నా తమ్ముడు, ఇప్పుడు ఏం కావాలి తమ్ముడు చెప్పు, ఏం కావాలి?
మెజారిటీ తెచ్చానన్నా. అన్నా చిన్న కోరికన్నా, చిన్న ఉద్యోగం అన్నా.
ఏంటది చెప్పు. ఏంటి? ఎవరికి? మీ కొడుక?
మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది కదా మొన్న, ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఉందన్నా.
ఏం కావాలి? ఏంటి?
తొమ్మిది నెలలు అయిందన్నా, ఇయ్యకూడదంట.
అమ్మాయి ఏం చదివింది?
టెన్త్ క్లాస్ అన్నా.
టెన్త్.